Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఎప్పుడు మనం దోశల్లోకి ఇడ్లీలోకి చట్నీ అల్లం పచ్చడి అలా చేసుకుంటాం కదా. సో అలా కాకుండా ఈరోజు మనం ఇలా వెరైటీగా ట్రై చేసి చూద్దాము. సో అదేంటంటే ఆనియన్ పచ్చడి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా స్పైసీ ఆనియన్ చట్నీ. మనం దోశ వేసుకొని దోశ మీద కూడా అది మనం రాసుకొని తినొచ్చు. సో ఈరోజైతే అది నేను చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. సో ఇలా ఎండుమిర్చి ఒక 10 వరకు మనం హాట్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలన్నమాట. అండ్ 2 పెద్ద ఆనియన్స్ ఇట్లా ముక్కలు చేసుకోవాలి. సో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి పెట్టుకోవాలన్నమాట. అండ్ మామూలుగా ఉప్పు, కారం, మెంతిపిండి అవన్నీ వేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఇది గ్రైండ్ చేస్తున్నాను. మిక్సీ జార్లో వేసి ఇవి నేను గ్రైండ్ చేస్తున్నాను. ఎండుమిర్చి, సో ఆనియన్స్, కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. అండ్ ఇందులోనే కొంచెం అంత బెల్లం వేసుకోవాలి. కొంచెం అంత బెల్లం తురుముకొని వేసుకున్నాను. అండ్ కొంచెం సాల్ట్. మనం లాస్ట్కి కావాలంటే కూడా కలుపుకోవచ్చు. నేను కొంచెం వేసాను సాల్ట్. సో ఇప్పుడు దీన్ని ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకోవాలి. సో ఫస్ట్ మనం కొంచెం గ్రైండ్ చేసుకున్నాక ఈ వాటర్ ఏదైతే ఉందో మనం నానబెట్టిన వాటర్ కూడా మనం ఇందులో కొంచెం పోసుకోవాలి. ఈ వాటర్ కూడా పోసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం అంతా పసుపు మనం పోపులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను దీనికి పోపు రెడీ చేస్తున్నాను. సో బాండీలో ఆయిల్ వేసాను పోపు కోసమని. అండ్ శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసాను అండ్ ఇంగువ. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేయాలి. సో కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసాను. పోపు మంచిగా వేగాలన్నమాట.
పోపు కొంచెం మంచిగా వేగిన తర్వాత కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా వేగే వరకు ఉండాలి. పప్పులన్నీ చక్కగా వేగిన తర్వాత ఆ పేస్ట్ చేసుకున్న పచ్చడి అయితే ఏదైతే ఉందో అది ఇందులో వేసుకోవాలి. చాలా బాగుంటుంది అనమాట. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా, అసలు అల్లం పచ్చడిని మించి ఉంటుంది టేస్ట్. దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. మెయిన్ దోశల్లోకి, ఇడ్లీల్లోకి, గారెల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి నెల రోజులైనా సరే నిలవ ఉంటుందన్నమాట. సో చూడండి, పోపు చక్కగా వేగింది. ఇప్పుడు నేను ఈ పచ్చడి అంతా ఇందులో వేసేస్తున్నాను. సో చూడండి ఎంత బాగుందో కదా, సూపర్ అన్నమాట, చాలా బాగుంటుంది. సో ఈ ఆయిల్ అంతా పచ్చడి పీల్చేయాలన్నమాట. ఈ పచ్చి వాసన అంతా పోవాలి. పోయినంత వరకు మనం ఇట్లా కలుపుకోవాలి. ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది పచ్చడి చూడటానికి. టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు. సో దోశ కోసం పెనం పెట్టేశాను నేను, పెనం కాలుతుంది. ఇది పచ్చడి చూద్దాం టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్దాం. శ్రీతజాకి ఫస్ట్ తీసుకెళ్ళి చూపించి నేను టేస్ట్ అడుగుతా ఎలా ఉందో. సో ఆనియన్ పచ్చడి, స్పైసీ స్పైసీ ఆనియన్ పచ్చడి.
తింటాం మళ్ళీ.
బాయమ్మ.
నాకు చేస్తున్నావా? నాకు చెప్తున్నావా?
సో మా శ్రీతజ కోసం తీసుకొచ్చా టిఫిన్. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా ఉందో అది దగ్గరికి అయితే నేను తీసుకొని వచ్చాను. చూడు, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తుంది ఇప్పుడు.
ఏంది ఆలుగడ్డ పచ్చడి?
ఆలుగడ్డ పచ్చడి అంట. నీవు చూడండి ఎట్ట చెప్తుందో. చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పు నాకు. వెరైటీ పచ్చడి చేసా.
ఆనియన్ సూపర్ ఉంది.
ఉల్లిగడ్డ కారము, స్పైసీ అండ్ టేస్టీ ఉల్లిగడ్డ పచ్చడి, తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా బాగుందా?
బాగుంది చాలా.
ఏ
సూపర్ ఉంది.
చెప్పు చెప్పు.
ఏం చెప్పాలి ఇంకా? ఎంజాయ్ చేయండి నన్ను.
చేయి, ఎంజాయ్ చేయి.
సూపర్ ఉంది పచ్చడి.
చాలా బాగుంది కదా? కొత్తగా ప్రయోగం చేసా ఇవాళ అది.
సూపర్ ఉంది.
Thank you.
Dosa మీద ఇలా
రాసుకున్నా కూడా బాగుంటుంది, దోశ మీద ఇలా స్ప్రెడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. So thank you so much for supporting us. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you so much.
Bye.